ఓం శ్రీమాత్రే నమః. Sreepeetam భక్తులకు సేవకులకు శుభవార్త. మన భారతీయులందరూ సుమారు ఐదు వందల సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి అయోధ్యలో రామ కోవెల నిర్మాణం పూర్తి చేసుకున్నాం. రేపే అనగా సోమవారం దివ్యమైన భవ్యమైన సుందరమైన ఆ రామకోవెలలో ప్రతిష్టాపన కార్యక్రమం కూడా జరుగుతోంది. ఈ సందర్భంగా మన శ్రీపీఠంలో కూడా అద్భుతమైన కార్యక్రమం యోజన చేశారు పూజ్య శ్రీ పరిపూర్ణానంద స్వామీజీ వారు. అందులో భాగంగా సోమవారం సాయంత్రం నాలుగు గంటలకు ఆ శ్రీరామచంద్రుడి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం, అనంతరం పట్టాభిషేకం, తదుపరి పుష్పార్చన, అలాగే దీపాలంకరణ ఇత్యాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కావున మనమందరము కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ శ్రీరామచంద్రుని యొక్క కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రులవుదాం. ఒక గమనిక, వచ్చినటువంటి భక్తులందరూ తీసుకువచ్చినటువంటి పుష్పాలన్నింటినీ కూడా ఆ పుష్పార్చనలో వినియోగిస్తారు, గమనించగలరు. ఈ సందర్భంగా శ్రీపీఠంలో జరిగే కార్యక్రమాలన్నీ కూడా సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి మనమందరం వీక్షించడం కోసం Sreepeetam యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ కూడా అందుబాటులో ఉంది. సోమవారం సాయంత్రం నాలుగు గంటల నుండి లైవ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి మనమంతా కూడా రాగలిగిన వారంతా కూడా నేరుగా శ్రీపీఠానికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటాం. సుదూర ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా Sreepeetam యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వీక్షిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొందాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.